అందరికీ నమస్కారం. నేను మీ Shyamprasad Reddy Korisapati. Times of India paper మరోసారి తన అసలు నైజాన్ని ప్రదర్శించింది. వాస్తవాలకు విరుద్ధంగా పక్కదారి పట్టించే కథనాలను ప్రచురించడంలో దిట్టైనటువంటి ఈ మీడియా సంస్థ గతంలోనే ఉజ్జయినిలో జరిగినటువంటి ఒక సంఘటనని హిందువుల విశ్వాసాల పైన రుద్ది టాయిలెట్ పేపర్ ఆఫ్ ఇండియాగా ప్రసి అప్పట్లోనే దేశవ్యాప్తంగా కీర్తి ప్రతిష్టలు మూటగట్టుకుంది. అయినా తీరు మార్చుకుని పేపర్ తాజాగా మళ్ళీ తన వక్రబుద్ధిని చాటుకుంది. రాజస్థాన్లో ఉన్నటువంటి అజ్మీర్ దగ్గర జరిగినటువంటి ఒక లవ్ జిహాద్ కేసుని కేవలం ఏదో సాధారణమైనటువంటి ఒక లైంగిక దాడి అంటూ చిన్నగా చూపిస్తూ కథనాలు ప్రచురించింది. పాత్రికేయ విలువలకి పాతరేసింది. రాజస్థాన్లో ఉన్నటువంటి బీవార్ జిల్లాలో విజయనగర్లో ఆరుగురు పాఠశాల విద్యార్థులని బ్లాక్మెయిల్ చేసి లైంగిక దాడి చేసినటువంటి ఘటన యావత్ దేశాన్ని ఉలికిపాటికి గురి చేసింది. నిందితులంతా ముస్లింలు కావడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. అయితే వివరాలు ఆరాధిస్తే అసలు నిజాలు బయటపడ్డాయి. ఈ ఘటన వెనుక భయంకరమైన లవ్ జిహాద్ యాంగిల్ ఉందని తేలింది. ఈ కేసులో ఇప్పటి వరకు పోలీసులు ఒక మైనర్తో పాటుగా తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. మరో నలుగురు పరారీలో ఉన్నారు. అరెస్ట్ అయిన వాళ్ళలో కరీం ఖురేషి, ఆషిక్ మన్సూరి, రిహాన్ మహమ్మద్, సొహైల్ మన్సూరి, సోహెబ్, అర్మాన్ పఠాన్, సాహిల్ ఖురేషిల్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపారు. ఈ కేసు విచారణకి ఒక మహిళా సిఐని ప్రత్యేకంగా నియమించారు. ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి కుర్రాళ్లంతా కూడా ఒక ముఠాగా ఏర్పడి లవ్ జిహాద్ పేరుతో ఆరుగురు విద్యార్థినుల జీవితాలతో ఆడుకున్నారని పోలీసు అధికారులు నిర్ధారించారు. మొదట ప్రేమ పేరుతో దగ్గరయ్యారు ఈ ఆడపిల్లలకి. తర్వాత మొబైల్ ఫోన్ల లాంటి గిఫ్ట్లు ఇచ్చారు. ఆ తర్వాత వాళ్ళని శారీరకంగా కలవాలని బలవంతం చేశారు. వినకపోతే బ్లాక్మెయిల్ చేసి మానసికంగా హింసించారు. ఇవన్నీ కూడా ఈ పోలీసు విచారణలో వెల్లడయ్యాయి. అంతేకాకుండా మతపరమైనటువంటి కార్యక్రమాల్లో కూడా వాళ్ళని పాల్గొనాలని, లేకపోతే కుటుంబ సభ్యుల్ని చంపేస్తామని బెదిరించారు. చూడండి, బాధిత కుటుంబాల ఫిర్యాదుల ఆధారంగా నిందితులపైన లైంగిక వేధింపులు, బలవంతంగా వ్యభిచారం చేయడం, మతపరమైనటువంటి తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడంతో పాటు పోక్సో చట్టం వంటి అభియోగాల కింద పోలీసులు కేసులు నమోదు చేశారు. అయితే విచారణలో ఇందులో లవ్ జిహాద్ కోణం ఉందని స్పష్టంగా కనిపిస్తున్నా కూడా కొన్ని మీడియా సంస్థలు దాన్ని దాచేదానికి తమ సంకుచిత మేధస్సుని ఉపయోగించాయి. ప్రతిదాన్ని హిందూ వ్యతిరేక యాంగిల్లో చూసేటువంటి timesofindia పేపర్ ఈ ఘటనను కేవలం లైంగిక దాడి అంటూ దాని తీవ్రతను తగ్గించేందుకు తన కళానికి పనిచెప్పింది. బాధిత చిన్నారులు వారి కుటుంబాలపైన కనీస మానవత్వాన్ని కూడా ప్రదర్శించలేకపోయింది. తప్పుడు కథనాలు, వాస్తవాలు వక్రీకరించి ప్రచురించడంలో దిట్టైనటువంటి ఈ timesofindia పేపర్ పైన గతంలో కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. ఆ మధ్య ఉజ్జయినిలో ఒక మైనర్ పైన రేప్ జరిగింది. ఆ పాప రక్తం అంటిన దుస్తులతోనే సహాయం కోసం చాలా ఇళ్లకి వెళ్ళింది. అయితే కొంత సమయం తర్వాత ఒక ఆలయ పూజారి ఆమెను చేరదీసి ఆసుపత్రికి పంపించి పోలీసులకు విషయాన్ని తెలియజేశారు. పోలీసులు వచ్చేదాకా ఆమెకు సహాయ సహకారాలన్నీ కూడా ఆయన అందించారు. అయితే ఈ ఘటన పైన timesofindia అత్యంత దుర్మార్గంగా ఒక కథనాన్ని ప్రచురించింది. ఒక అమ్మాయి పైన లైంగిక దాడి జరిగితే హిందువులంతా గోపూజ చేసుకుంటూ ఉన్నారని ఒక కార్టూన్ని ప్రచురించింది. దీనిపైన దేశవ్యాప్తంగా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. timesofindia కాదు, అది టాయిలెట్ పేపర్ ఆఫ్ ఇండియా అనేటువంటి హ్యాష్ ట్యాగ్ వైరల్ అయింది. అంత జరిగినా కూడా బుద్ధి మార్చుకుని ఆ పేపరు మరోసారి తన హిందూ వ్యతిరేకతను ప్రదర్శించింది. అజ్మీర్ ఘటనలో లవ్ జిహాద్ యాంగిల్ కనిపిస్తున్నా కూడా దాన్ని లైంగిక దాడిగా అభివర్ణించింది. అంటే అంతటి మానసిక క్షోభ అనుభవించినటువంటి ఆ విద్యార్థినులు వాళ్ళ కుటుంబాలపైన ఈ పేపర్కి మినిమం కన్సర్న్ లేదు, దాని యాజమాన్యానికి కానీ ఆ పేపర్కి కానీ. అందుకే ఇప్పుడు ఈ ఆ timesofindia పేపర్ని టాయిలెట్కి కూడా పనికిరాదని చెప్తున్నారు. అంటే ఆ పత్రిక కనీసం ముడ్డి తుడుచుకునేదానికి కూడా పనికిరాదంట. Shameless Times of India. Bharat మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.